అన్నా నమస్తే అన్న.
ఆయుష్ ఆయుష్మాన్ భవ.
అన్న నాకు మిమ్మల్ని ఒక ముప్పై సంవత్సరాలుగా తెలుసు. నేను నేను ఆటో డ్రైవర్గా తొంభై ఐదులో అడుగుపెట్టాను.
ఎస్,
మీరు అంతకుముందు ఎప్పటి నుంచి వచ్చారనేది పూర్తిగా నాకు తెలియదు, కానీ గత ముప్పై సంవత్సరాలుగా నేను మళ్ళీ వేరే వేరే ఫీల్డ్లలో అట్ట వెళ్తా ఉన్నాను. కానీ ఆటో తిరుపతిలో ఆటో తోలినంత కాలం ఏదో ఒక రోజు ఎక్కడో ఒక చోట మీరు నాకు కనిపిస్తూనే ఉంటారు. మిమ్మల్ని నేను డైరెక్ట్గా నేను ఎప్పుడు మాట్లాడించిపోయినా ఫస్ట్ టైం మనం ఇప్పుడు కలిసాం. ఏ రోజు మిమ్మల్ని అన్నా అని చెప్పి పలకరించలేదు, చూడడం తప్ప. మిమ్మల్ని చూసిన వెంటనే ఒక ఒక సపరేట్ రెస్పెక్ట్, రెండోది వచ్చి ఒక ఉత్తేజం కూడా వస్తుంది, ఒక ఆటో డ్రైవర్ ఇలా ఉండాలని. ఎందుకంటే మీరు ఈ బిల్ల ఇప్పుడు ఈ బిల్ల పక్కన పెట్టి డ్యూటీలోకి వచ్చేది లేదు. సో చాలామంది మీ పేరు కూడా బిల్ రాజ్ అన్నారు, దీనివల్ల వచ్చింది దేని వచ్చి నాకు తెలియదు, కానీ నేను ఎప్పుడు కూడా అడగలా.
దీనివల్ల
ఆయన బిల్ రాజ్ అనేవాళ్ళు వాళ్ళు ఏమంటాడు, బా మీ ఆటో కానీ స్పెషల్గా ఉంటుంది, మీరు ఒక స్పెషల్గా కనిపిస్తారు. సో మీ దగ్గర కొన్ని కళలు కూడా ఉన్నాయని నేను విన్నా. ఒక డైలాగ్స్ కానీ, రెండోది వచ్చి కొన్ని ఏమంటారు మిమిక్రీ కూడా మీ దగ్గర ఉందని కూడా నేను విన్నాను, మిమ్మల్ని అడగలేదు. కానీ నాకు నేను ఆర్టిస్ట్గా ట్రై చేసి ఎన్నెన్నో నా పాదలు పక్కన పెడితే, అరే ఇంత టాలెంట్ ఆయనలో ఉందా, ఆయన ఎందుకు వచ్చేట ఆటో కానీ నాకు అనిపించి మిమ్మల్ని ఒకసారి కలవాలని, మీ ఇంటర్వ్యూ తీసుకోవాలని నాకు అనిపించింది. నా ఛానల్ వరదా వ్యవసాయం ఛానల్లో సాటి ఆటో డ్రైవర్గా మీ దగ్గర నాకన్నా ఎక్కువ కళలు ఉన్నాయని చెప్పి అనిపించి మీ దగ్గర రావడం జరిగింది.
మంచిది.
సో మీరు ఎందుకు ఈ ఆటో ఫీల్డ్కి వచ్చారు, మీ కథను కాస్త వివరిస్తే మేము విందామని. అందుకని
ఓకే, ఆటో ఫీల్డ్లోకి రావడం కారణం ఏంటంటే, ఇంటి దగ్గర వ్యవసాయం ఉండి నీళ్లు సరిగా మాకు పారుదల లేక బ్రతుకు జీవనం కోసం నాన్నగారు అనుకుని, నీవు ఏం పని చేస్తావురా అంటే నేను ఆటో తోలుకుంటాను అంటే సరే తోలుకో అని చెప్పి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చి లైసెన్స్ తీసిచ్చి పంపించినారు తిరుపతికి.
ఎన్నో సంవత్సరంలో?
పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఆరు ఆయన నన్ను పంపించింది.
ఎనభై ఆరు. ఓ,
అంతకుముందు నేను లారీ డ్రైవర్ని, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో
అప్పటికే లారీ తోలుతున్నారు.
లారీలు ఉన్నాను, ఎనభై నాలుగులో ఉన్నాను.
ఓయమ్మ.
సరే, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి చేరాను. ఈ ఆటో ఫీల్డ్ ఎంచుకోవాలంటే జీవనాధారంగా వేరే మార్గం లేక ఆటోనే జీవనంగా భావించి దానిలోనే సంసారం మొత్తం సాగిస్తూ ఇప్పుడు ఈ రోజు వరకు ఇప్పటి వరకు చూస్తూ ఇంటి దగ్గర వ్యవసాయం చేసుకుంటూ ఇలా జీవనం సాగిస్తూ నగిరి నగిరి గుండ్రాజుకుప్పం పోస్టు, రాజుల కండ్రిగ గ్రామం, చిత్తూరు జిల్లా,
సొంత ఊరు ఎవరు? నగిరి దగ్గర గుండ్రాజుకుప్పం పోస్టు, రాజుల కండ్రిగ గ్రామం, నగిరి దగ్గర.
పోస్టు గ్రామం నగిరి దగ్గర చేస్తూ దీనిలోనే అయిపోయి దగ్గర దగ్గర నాకు నలభై సంవత్సరాలు ఆటో ఫీల్డ్కి వచ్చేసాము.
ఇప్పుడు అక్కడ నుంచి తిరుపతికి రావాలని ఎందుకు అనిపించింది? ఆటో ఫీల్డ్ కోసమేనా లేకపోతే?
తిరుపతికి రావాలనిపించిందంటే అప్పుడు ఆటోలు నగిరిలో ఎక్కడ కానీ లేవు.
ఓకే,
తిరుపతిలో నేను వచ్చినప్పుడు ఆటోలు డెబ్బై ఐదు ఆటోలు ఉన్నాయి, కేవలం డెబ్బై ఐదు ఆటోలు ఉన్నాయి.
కేవలం డెబ్బై ఐదు ఆటోలు. ఈ రోజుకి ఎన్ని ఉండొచ్చు ఏమైనా ఐడియా ఉందన్న?
ముప్పై వేలు దాటేసింది, ముప్పై వేలు దాటింది.
ముప్పై వేలు.
ఆ రోజుకు కష్టపడితే ఒక అరవై డెబ్బై రూపాయలు అంటే కష్టంగా ఉండింది. ఈరోజు కనీసం ఒక వెయ్యి రూపాయలన్నా కళ్ళ చూస్తున్నాం. ఆ రోజుకి అంత లేదు.
సో మీకు ఆటో ఇంట్రెస్ట్ నాన్న వాళ్ళే చెప్పించారు. మీరు మీరు ఇప్పుడు లారీకి వెళ్తున్నారు
నాకు నాకు ఇంట్రెస్ట్ అనేది ఏర్పడిందంటే నేను వెళ్ళాల్సింది రాజస్థాన్కి వెళ్ళాలనుకున్నా. నాకు తెలిసిన ఒక వ్యక్తి అంత దూరం ఎందుకు పోతావు, నేను ఆటో డ్రైవర్ని నీకు నేర్పిస్తానని చెప్పి సాటి బంధువు కారు లారీ వెళ్ళిపోదామనేసి అనుకున్నా.
రాజస్థాన్కి, ఎందుకు ఆటో తోలనే? ఓకే, లారీకి అంత దూరం వెళ్ళి. ఓకే ఓకే.
తర్వాత ఇతను వండుకొని నేను ఆటో నేర్పిస్తాను ఇక్కడే ఉండిపో అని చెప్పినాడు. అతను
మీ గురువు ఏం పేరు?
ఆయన పేరు వెంకటేశ్వర్లు.
ఉన్నారా?
లేదు, ఆయన చిరస్మరణీయులు.
ఓ.
ఆయన చిరస్మరణీయులు. నాకు విద్య నేర్పించినాడు.
ఏ స్టాండ్ అయింది అప్పుడు?
Railway stand, railway station first gate నేర్పించినాడు.
Railway station. Okay.
దీనిలోనే ఉండిపోయినాను, ఇలా సాగుతూ ఉన్నాను. ఈ మిమిక్రీ అనేది నేను ఇంటి దగ్గర వ్యవసాయం చేస్తూ పశువుల కాపరి దగ్గర నేర్చుకున్నాను. ఒక్కొక్కటిగా ఒక అతని దగ్గర నేర్చుకునేది ఒకటి. ఆ ఒకటి కూడా ఎందుకు నేర్చుకున్నానంటే ఆర్టీసీలో కండక్టర్ పోస్టుకు పోవచ్చును అనే దీంతో నేర్చుకున్నా.
ఆటోకు ముందేనా ఈ విజిల్స్ ఇవన్నీ కూడా?
ఆటకు ముందే. అవును అవును నేర్చుకున్నాను.
ఓకే.
కానీ అక్కడ కొంచెం క్యాస్ట్ ఫీలింగ్ విషయంగా జంప్ అయిపోయినారు.
ఓకే, మీరు ఓసీ కాబట్టి మీకు రాకుండా ఓ అదర్ క్యాస్ట్కి వచ్చారు.
రాదు, మేము క్షత్రియులు కాబట్టి రాదు కాబట్టి దాంట్లో నుంచి దీనిలోకి ఎంటర్ అయిపోయినారు.
ఓకే, రిజర్వేషన్లో వాళ్ళకి వెళ్ళి మీకు రాలేదు.
అంతే. మార్క్ లిస్ట్ అంతా బాగానే ఉంది, నాకు లైసెన్స్ కూడా ఉంది, కండక్ట్ పోస్ట్ లైసెన్స్ ఉంది.
ఓకే,
సరే కాదని చెప్పి దాంట్లో నుంచి మళ్ళీ దీనిలోకి మార్పునేసినాను. మా నాన్నగారు తీయించింది ఆ పొద్దుట్లో రెండు వందల యాభై రూపాయలు పెట్టి లైసెన్స్ తీయిచ్చేశారు.
అప్పుడు మీ సర్టిఫికేట్ పేరు వచ్చి మీ పేరు చంద్రశేఖర్ రాజు.
అంటే అంతే చంద్రశేఖర్.
మరి బిల్రాజ్ అని
ఈ బిల్లరాజు అనే మాటకి నేను బంగారు గాజులు అనే సినిమా నాగేశ్వరరావు సినిమా చూసి అందులో నాగేశ్వరరావు వచ్చి ట్యాక్సీ డ్రైవర్. ఆ ట్యాక్సీ డ్రైవర్ మీద ఈ నా ఇప్పుడున్న బిళ్ళ నేమ్ ప్లేటు చూసి ఇలా ఉండాలి అని నా మనసులో ఏర్పడి మెడ్రాస్కి వెళ్ళి దాన్ని రెడీ చేసుకుని వచ్చుకున్నాను వెయ్యి రూపాయలతో.
ఓకే.
చేసుకున్న తర్వాత దాన్ని వేసుకున్న తర్వాత తిరుపతిలో ఫస్ట్ వేసుకునింది నేనే.
ఆటో ఫీల్డ్ నేర్చుకునేటప్పుడే అనిపించిందా? నేర్చుకున్న తర్వాతనా? మీరు లైసెన్స్ తర్వాత, లైసెన్స్ వచ్చిన తర్వాత, సో ఆ సినిమా చూసిన తర్వాత నేను ఇలా ఉండాలి, యూనిక్గా ఉండాలి.
నేర్చుకున్న తర్వాత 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 ఆ సినిమా ఎప్పుడో చూశాను అని మళ్ళా అనుకుని మద్రాసు పోయి చేసుకొచ్చుకున్నాను. అప్పటి నుంచి నన్ను అందరూ బిల్లరాజు అనేసి పిలవడం మొదలుపెట్టారు.
సో మేము కూడా బిల్రాజ్ అని పిలుచుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు, నో ఇష్యూ.
ఏం ఇబ్బంది లేదు, నో ఏం నామోషం ఏం లేదు, పిలుచుకో.
ఎందుకంటే అడగడం ఇదే ఫస్ట్ టైం మిమ్మల్ని.
అదే ఉంది. ఇప్పుడు చంద్రశేఖర్ రాజు అన్నావు, బిళ్ళ రాజు అన్నావు, లాస్ట్లో రాజునే కదా వస్తూ ఉంది.
ఓకే, అది కాదు, కానీ మీరు అట్లా అంటున్నారు కోపడతారు.
అట్లా
బిల్రాజ్ అని అందరూ అటువంటి విన్నాను నేను అంతే.
తప్పేముంది?
మా స్టాండ్లే కాదు, చాలా స్టాండ్లలో.
వెంకటేశ్వరికి సర్వనామాలు, అందులో నేను ఎన్నో ఒక ధూళి ఎన్నో పిలుచుకుంటే పిలుచుకోండి, దానికి ఏముండదు.
సో మేము ఒక తమ్నేలు కూడా బిల్రాజ్ అని పెట్టుకోవచ్చు.
మనకేం బంగా బంగారుగా పెట్టుకోవచ్చు. మీరు పోస్ట్ దీనిలో కూడా సెల్లో కూడా అదే మరిగా పెట్టుకోవచ్చు
సూపర్, బ్రహ్మాండంగా ఉంది, చాలా స్పెషల్గా కూడా ఉంది అది బిల్రాజ్.
ఉంది అనేసి దీన్ని పెట్టుకున్నాను.
ఆ సినిమా చూసి
ఎక్కే పార్టీ, ఎక్కే నా ఆటో ఎక్కే ప్యాసింజర్స్ నమ్మకంగా ప్రయాణం చేస్తున్నారు. పోగొట్టుకున్న వస్తువుల్ని తీసుకుపోయి నేను పోలీస్ స్టేషన్కి అప్పగించిన రోజులు చాలా ఉన్నాయి. డబ్బులు, నగలు, సెల్లులు అన్నీ చేశాను.
సో ఇవన్నీ నిజాయితీ ఆటో ఒక నిజాయితీ కూడా చూపించారు.
అప్పటి నుంచి నా మీద ఒక కాన్ఫిడెన్స్ ఏంటంటే ఇతను ఆటోలో ప్రయాణం చేస్తే మనకు ఏ ఇబ్బంది లేదనేది ప్రజల నమ్మకం ఏర్పడింది. హ్యాపీగానే పోతూ ఉండదు ప్రస్తుతానికి. ఆ విజిల్స్ అన్నారు, దీన్ని పట్టుదలతో కండక్టర్ పోస్టు పోవాలనేసే ఒక బస్సును ఆపాలంటే నోట్లో ఆ విజిల్ పెట్టుకొని ఊదితే సిలుము అవుతుంది నోటికి పెదాలకి అని నేను విజిల్ నేర్చుకోవడం మొదలుపెట్టాను.
ఓహో!
అందులో
ఆ ఐరన్‌ది పెట్టుకోకుండా మామూలుగా నాలుకతోనే
పెట్టుకోకుండా పెట్టుకుంటే సిలుం సిలుము టచ్ అవుతుంది కదా అనేసి నేర్చుకున్నాను. ఒక పశువుల కాపరి నేర్పించాడు. ట్వంటీ ఇరవై రోజుల దాకా మనకి నాకు టైం పట్టింది నేర్చుకోవడానికి.
నేర్చుకోవడానికి. అబ్బబ్బా!
మళ్ళా మిగతావన్నీ వేసాను. మొదటిది ఆయన వచ్చి బస్సును ఆపాలంటే ఎలా,
అబ్బబ్బబ్బబ్బబ్బా!
అది బస్సును ఆపడం. అందులో ప్యాసింజర్ ఎక్కి కూర్చున్న తర్వాత మళ్ళా కదలాలంటే మళ్ళా ఒక విజిల్ వేయాలి అని అంటే అది బయలుదేరుతుంది. అది బస్సుకు సంబంధించి అయిపోయింది.
వావ్!
కారును చూశాను.
ఆ!
కారు ఒక కారు రివర్స్ గేర్ వస్తూ ఉంది.
ఆ!
ఆటో దగ్గర ఆనుకొని చూస్తున్నాను.
రివర్స్‌కి రారన్నది లెక్క.
రివర్స్ గేర్ చూశాను, దానిలో చూశాను
ఆ! ఆ!
అని ఒక కారు వచ్చింది
నా ఒక్కసారి మళ్ళా దాన్ని చూడండి. మళ్ళా వినిపించాలండి. అబ్బా!
అని వస్తే దీని పక్కన ఇంకొక కారు వచ్చి నిలబడింది.
హ్మ్.
అది మోడల్ మార్చేసినారు దాని హారను.
దా దాని హార్న్. ఆ!
అది ఎలా ఉండదని ఆలోచన చూశాను.
అది రివర్స్ గేరేనా?
అది కూడా రివర్స్ గేరే.
ఆ!
అది దానికి వచ్చింది రెండో హారన్గా ఆ కారుకి.
ఆ!
మూడోది ఇంకో కారు చూశాను. దాన్ని చూస్తే
హ్మ్.
అనేది దాన్ని మూడో గేర్ అయింది మూడోది.
అబ్బబ్బబ్బా! ఆ!
నాలుగోది ఇంకో కారు వచ్చింది.
హ్మ్.
అదే
హ్మ్.
ఇది నాలుగో కారుకి
ఒక నాలుక సపోర్ట్‌తో మీరు
ఇంత వచ్చింది. మళ్ళా కొన్ని ఉన్నాయి, అవి గుర్తుకు రాలేదు ప్రస్తుతానికి.
హ్మ్.
ఇవి వస్తూ ఇంట్లోకి వెళ్తే మిక్సీని చూశాను.
హ్మ్. హ్మ్.
మిక్సీని చూసి
ఇంట్లో మిక్సీ సౌండ్.
మిక్సీ సౌండ్ చూశాను. ఇది ఎందుకు మనం చేయకూడదు అని చెప్పి ప్రయత్నించి అది వస్తుంది, ఎందుకు రాదు.
ఇవి నేర్చుకున్నారు కాబట్టి దీన్ని కూడా ట్రై చేద్దాం. ఆ!
హై పిచ్చి లో పిచ్చి పై కిందికి రావడం అనమాట. ఇంటి దగ్గర ఆటో క్లీన్ చేసుకుంటా ఉంటే ఒక గువ్వ, ఒక మగ గువ్వ చెట్టు మీద కూర్చొని వస్తాను.
ఇది ఒకసారి మళ్ళా ఆ మిక్సీది మళ్ళా ఎ
చెట్టు మీద కూర్చొని
ఆ!
అని ఇది అరిసింది.
వస్తా.
ఆ పక్క నుంచి ఆడగువ్వ నేను ఇక్కడ ఉన్నాను అని తెలియపరచడానికి
ఆ! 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 ఆ!
అని అది పలుకుతుంది అన్నమాట. ఇది సంకేతం నేను ఇక్కడున్నానని.
నేనున్నా.
ఇప్పుడు కూడా చూడు ఒకటి అరుస్తాను చూడు, ఏం అరుస్తుంది.
అవునా?
ఇది నేను చేసుకుంటూ ఉంటే అవి అరుస్తూ ఉంటుంది, నేను అరిస్తుంటే అది మళ్ళీ అరుస్తూ ఉంటుంది. దీంట్లో నాలుగైదు రకాలు ఉన్నాయి. కొన్ని గువ్వలు దాని సంకేతం ఆ విధంగానే మళ్ళీ అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇట్లా ఫ్లైట్ కూడా వస్తుంది,
Flight land landing
land landing అనేది. ఇట్లా చాలా వరకు కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని మరిచినటివి ఉన్నాయి. మళ్ళా కావాల్సి దాన్ని గుర్తొచ్చినటివి చెప్పాను.
అంటే ఇప్పటికిప్పుడు మీకు రా మీరు ప్రిపేర్గా చెప్తున్నారు. సో ఈ మిక్సీ ఒకసారి మళ్ళీ మిక్సీని ఒకసారి చెప్పింది, నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది మిక్సీ.
గుర్తు అది మిక్సీకి అంటే చూస్తే నేర్చుకోవాలా అనేది ఒక పట్టుదల. నాకు ఇందులో దేవుడిచ్చిన గిఫ్ట్ ఏమిటంటే, త్రిచక్ర రథసారథిగా ఉన్న మత్తు పానీయాలకు శరీరము అలవాటు పడక నా శరీరాన్ని నేనే కా కాపాడుకుంటూ దృఢంగా ఇప్పటి వరకు ఏ జబ్బు లేకుండా ఉన్నాను.
మీ వయసు తెలుసుకోవచ్చా?
చెప్పను దానికే తీసుకోండి. పదిహేడు నాలుగు పంతొమ్మిది అరవై రెండు శనివారం తెల్లవారితో మూడున్నర నాలుగు, జన్మస్థలం శ్రీకాళహస్తి.
ఒక మంచి శుభ ముహూర్తాన్ని పుట్టినట్టు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో పుట్టిన లెక్క అది మీరు.
ఇట్లా నేను శ్రీకాళహస్తిలో పుట్టాను కాబట్టి చంద్రశేఖర రాజు అని వచ్చాను. నా పేరు అక్కడి నుంచి పెట్టారు.
అబ్బా అబ్బా అబ్బా, ఈసారి అయ్యండి అది మళ్ళీ పలుకుతుందేమో. బా, ఏడో ఒకటి పలికింది. బా బా బా, మీరు మీరు ఒక్కసారి మీ ఆ సౌండ్ పలికిన పక్షి సౌండ్ పలికిన వెంటనే ఏదో ఒక పక్షి అన్న మీకు రెస్పాండ్ అవుతా ఉంది
రెస్పాండ్ అవుతుందంటే మనలాంటి పక్షి అక్కడ ఏదో ఉంది అనే దాని భావం.
అని మీరు మీరు మనిషి కాదు పక్షి కూస్తుందని వాటికి కనిపిస్తూ ఉంది.
కాబట్టి అట్లా కొన్ని కొన్ని చేసుకుంటూ వచ్చినాను. ఏ అలవాటు లేకుండా ఇంతవరకు అరవై మూడు జరుగుతూ ఉంది.
సో ఇప్పుడు వయసు వచ్చి అరవై మూడు సంవత్సరాలు.
ఏప్రిల్ పదిహేడు నాలుగు పదిహేడు నాలుగు పంతొమ్మిది అరవై రెండులో ఉన్నాను కాబట్టి పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు అరవై మూడు పూర్తవుతుంది.
సో సుమారు ఒక ఏ ఒక ఏడెనిమిది సంవత్సరాలు తగ్గించి చెప్పుకోవచ్చు మేము వయసు కాబట్టి ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ అని చెప్పుకోవచ్చు.
అరవై నాలుగు పెడతాను.
అలా ఉన్నారు. మంచి
మనం అట్లా మనం అట్లా చెప్పగలిగినా మనమేమి ఇంకా ఎక్కువ రోజులు, నేను నూట ఇరవై సంవత్సరాలు బ్రతకాలనే ఆశే ఎందుకు అని అనే క్వశ్చన్ వస్తే, ఎంతోమందికి చేయాల్సిన సేవ ఎక్కడెక్కడ మిగిలిపోయి ఉందో వాళ్ళకంతా సేవ చేసే ఈ జన్మ తరించిపోవాలని చెప్పి నేను ఎదురు చూస్తున్నాను. అంతేగాని నేను ఇంకా ఏదో సాధించాలా ఈ శరీరం మీద ఆశతో కాదు నేను జీవిస్తానేది.
నా సేవలు కొంతమంది.
ఎంతోమందికి సేవ చేయడం కోసం అంతవరకు బ్రతకాలని ఒక ఆశ, అంతవరకు బ్రతకాలని ఆశ. పైన దేవతలు కూడా తదాస్తు అంటారు. ప్రజలను మెప్పిస్తూ వాళ్ళ మనసు నొప్పించకుండా వాళ్ళని ఒప్పించి ప్రయాణం చేస్తూ ఉన్నాను నేను.
ఇప్పుడు మీరు మీలో ఇంత కళ ఉంది, ఆ మిమిక్రీ ఎప్పుడైనా నాకు ఇంత తెలుసు కదా, ఈ ఈ పక్షులు ఈ మేము ఈ మిక్సర్ ఇవన్నీ ఉన్నాయి కదా, గ్రే ఆ సౌండ్ పలకడం అనేది అంత ఈజీ కాదు. ఇప్పుడు రివర్స్ గేర్లు ఇవన్నీ కూడా మామూలుగా అయితే మనం మ్యూజిక్ పెట్టుకుంటే, నేను ఆటో డ్రైవర్గా నన్ను ఎప్పుడు ట్రై చేసింది కూడా లేదు, నాకు ఆ కళ నాలో లేదు. నేను కూడా యాక్టర్నే కానీ యాక్టింగ్ చేయగలను. మీలో ఇంత అద్భుతంగా ఆ మిమిక్రీ తెలిసినప్పుడు ఎక్కడైనా ఎవరికైనా తెలియపరచాలా అనే ఆలోచన మీకు రాలేదా ఎప్పుడైనా?
ఆటో జీవితం అంటే ఒక గ్లాసు నిండా తేనె, తేనెలో పడ్డ ఈగ, ఆ ఈగ తాగినంత తర్వాత తాగి ఇంకెళ్ళిపోదాము అనుకున్నప్పటికీ రెక్కలు లేవడానికి సహకరించక అందులోనే ఉండి రెక్కల్ని పైకి లేస్తే తెగిపోతుందని దీంతో అందులోనే జీవిస్తూ ఉంటుంది ఒక ఈగ. ఆ ఈగే ఈ ఆటో డ్రైవర్ బ్రతుకు.
Auto driver.
కాబట్టి ఇందులో రోజుకి మనము ఏదో సంపాదించింది మనకు వస్తూ ఉంటుంది, మనం పోతూ ఉంటాం. ఇంటి మన దగ్గర ఉండే ఇప్పుడు స్కూటర్ కొన్నాము, మన నుంచి డబ్బులు చేతిలో పెట్టుబడి పెట్టుకుని దాంట్లో స్కూటర్లు పోసుకుంటూ పోతూ ఉంటాం. ఆటో అంటే సంపాదించి ఆటోలో సంపాదించి డీజిల్ దానిలో పట్టుకొని మన ప్రయాణం సాగిస్తూ పది రూపాయలు సంపాదిస్తూ ఇంటికి చేరుతూ ఉంటాము. ఇది నాకు వ్యవసాయ రంగానికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ ఆటోలోనే జీవిస్తూ ఉన్నాను.
సో ఆటోలో ఆటో లైఫ్లోకి వచ్చిన తర్వాత మీలో ఎన్ని కళలు ఉన్నా కూడా మీలోనే మిగిలిపోయినాయి,
నాలో మిగిలిపోయిందంటే నేను అదే అందుకే నేను ఆ గ్లా ఈగ ఈగ గురించి కథ మారి చెప్పింది.
బయట రాకుండా.
ప్రోత్సహించేవారు లేదు, చాలామందికి తెలియదు
మీకు సినిమాలో ట్రై చేయాలని మీకు ఏమన్నా ఆర్టిస్ట్గా కానీ అనిపించిందా?
అని అనిపించినా కూడా ప్రోత్సహించేవారు లేక నేను ట్రై చేశానంటే మద్రాస్లో ఉన్నప్పుడు ఒకసారి రామారావు దగ్గరికి వెళ్ళాను.
ఎప్పుడైనా ట్రై చేశారా?
వయసు ఇరవై ఆ రోజు.
మీ వయసు ఇరవై సంవత్సరాల వయసులో.
ఆ రామారావు నేను చూసినప్పుడు ఏం అడగాలని తెలియని వయస్సు, అతను చూస్తే చాలు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నంత భాగ్యం అనుకొని పొట్టను కావలించుకొని ఫోటో తీసుకోవాలనుకున్నా పంతొమ్మిది వందల ఎనభై.
ఏ సంవత్సరం అది? ఎనభైలో.
కానీ ఆ రోజు నాకు అక్కడ పనిచేస్తూ నూట అరవై రూపాయలు జీతం పెట్టుకుని కెమెరా కొనే స్థితి లేదు, ఫోటో తీసుకునేది కాలేకపోయింది. కాబట్టి ఆయనతో మాట్లాడే భాగ్యం కలిగింది. ఏ ఊరు అన్నారు, చిత్తూరు జిల్లా అన్న. వాళ్ళంతా ఫోటో తీసుకుంటున్నారు, వాళ్ళు తీసుకున్న తర్వాత నువ్వు తీసుకోమ్మా బాబు అన్నారు. అతను పద్ధతిగా మాకు బాగా చెప్పారు.
ఆయనతో ఫోటో తీసుకున్నారా?
ఆడ లేదు
లేదు. అప్పుడు ఆ కెమెరా లేదు, ఇప్పుడులాగా ఫోటో ఈ ఫోన్లో ఉంటే బ్రహ్మాండంగా
లేదు దానికో వేసుకుంటాము, ఇప్పుడు లేదే. కాబట్టి కలిశాను కలిసినాను అంతే.
కలిశారు. ఆ తృప్తన మిగిలింది.
పొట్ట కావలించుకున్నా గట్టిగా కాళ్ళకు దండం పెట్టాలని ఆలోచన ఉండాల. చూస్తూ ఉంటే వెంకటేశ్వర స్వామి చూసి కొంచెంసేపటి తిరుక్కుంటామే కానీ రామారావు గారిని చూసిన తర్వాత అతనితో ఏం మాట్లాడాలనే ప్రతి మాట మనకు మనసులో రాలేకపోయింది. మౌనం వహించేసి మూగవాణిగా ప్రవర్తించానే తప్ప నేనేమి మాట్లాడలేకపోయాను.
మీ నిజానికి అదృష్టవంతులు, ఎందుకంటే మీరు హైదరాబాద్ వెళ్ళి అక్కడికి ఆయన పొట్ట కౌగిలించుకున్నారు.
హైదరాబాద్ కాదు, ఆయన సొంత ఇల్లు మెడ్రాస్లో ఉంది.
మెడ్రాస్లో కలిసారా?
జూబ్లీ అదే ఏరియా పేరు ఒకటి ఉంది, నాకు గుర్తురాలేదు.
ఓకే.
అక్కడ మాంబళం దగ్గర చెన్నైలోనే కలిసింది నేను.
నేను చెన్నైలో కలిశాను పోయి.
నాకు హైదరాబాద్లో నాకు తెలియదు.
నేను హైదరాబాద్కి వెళ్ళి తార్నాక్ అనే ఏరియాలో ఆయన రూలింగ్లో ఉన్నాను. ఆయన పార్టీ గెలిచిన తర్వాత ఆయన చూడాలా కలవాలా, ఆయనతో కూడా మేజర్ చంద్రకాంత్ తర్వాత నేను ఒక ఏదో ఒకటి చేయాలన్నప్పుడు ఒక మంచి ఏజ్లో ఉన్న టీనేజ్లో నేను సినిమా షూటింగ్ ఆయనతో కూడా చేయాలని పెద్ద కోరిక. వెళ్తే దూరం నుంచి ఆయన కారులో వెళ్తాడో చూసి వచ్చాను తప్ప ఆయన కలవడానికి కూడా నాకు సోర్స్ లేదు.
నేను బాగా బం దగ్గరికి వెళ్ళి పొట్ట కావలించుకొని ఆయనతో మాట్లాడి మేకప్లో ఉన్నాడు. అతను చూసి అతను ఇంట్లో నుంచి మెట్లు దిగి వస్తుంటే నల్లమల ఫారెస్ట్లో నుంచి సింహం బయట వచ్చినట్టు ఉందే కానీ అతను మనిషిగా వచ్చినట్టుగా కనపడనే లేదు. ఈ సినిమా జగతిలో, సినీ ఫీల్డ్లో అతను ఒక సింహమే కానీ చిట్టెలుక మాత్రం కాదు.
సింహానికన్నా ముందు దేవుళ్ళలాగా కూడా అనుకునేవాళ్ళు కదా, ఇప్పుడు సింహం కన్నా ముందు దేవుళ్ళలాగా అనేవాళ్ళు కదా అందరూ ఆయన.
కరెక్ట్ కదా? సింహం కూడా దేవుడే, సింహం కూడా దేవుడే, అది కూడా వాహనమే.
అవునా? ఓకే.
ఏమి ఇది పరిస్థితి.
శ్రీకృష్ణుడు అంటే శ్రీకృష్ణుడు ఆయన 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 జీవితంలో అదొక
మా ఇంట్లో ఫోటోలు చూసినామంటే ప్రతి ఒక్కటి ఆయన భార్య భర్త కూడా ఉన్నారు.
అది తెలుసు మీకు. ఇంతకుముందు ఆటోలో మీ ఫోటో రామారావు ఫోటో కూడా పెట్టుకున్నారు అనుకుంటా, అవునా?
అవును, ఇప్పుడు కూడా వేయించాలా, చిత్తూరు పోవాలా, దీనికి వేపిస్తాను, ముందున్న దానికి అమ్మేస్తాను కదా.
దీనికి లేదు కానీ ముందు నాది. సో ఇప్పుడు నాదొక చిన్న డౌట్ అన్న. ఇప్పుడు మా స్టాండ్లో నేను ఎన్నో కళల్లో ముందుకెళ్ళాలనుకున్నా చేయలేకపోయినా. నాకు వాయిస్ బాగాలేక నేను మ్యూజిక్ కాలేజ్కి వెళ్ళాను, కొంతవరకు సరళ స్వరాల వరకు వెళ్ళాను, వాటి ప్రాక్టీస్ చేసుకున్నాను. నన్ను పిచ్చోళ్ళు నేను లాలో స్టార్ట్ చేశాను, నన్ను పిచ్చోడు అన్నాడు. సరే వాళ్ళు అనుకుంటారు నేను వింటా ఉంటానని చెప్పి నేను దాని గురించి పెద్దగా కేర్ తీసుకునేది. సో మా స్టాండ్లో ఇప్పుడైతే నేను షూటింగ్లో కొన్ని సినిమాల్లో కనిపించాను, ఆ షూటింగ్ ప్లేస్లో కూడా కొంతమంది వచ్చారు. యూట్యూబ్ ద్వారా నన్ను కొద్దిగా కొద్దిగా రెస్పెక్ట్ ఇస్తున్నారు, పెద్దగా కాకపోయినా. కానీ ముందుకి ఇప్పటికీ కొంచెం బెటర్. కానీ నాలో ఉన్న ఆలోచన వాళ్ళకి అప్పుడు తెలియదు కాబట్టి నన్ను పిచ్చోడిగా పెట్టేశారు. అరే పిచ్చోడు అట్రా అని అన్నారు. కానీ మీలో ఉన్న కళలు ఎక్కడైనా కొంతమందికి తెలుస్తాయి కదా, పక్కన ఎక్కడైనా తెలుస్తాయి. మిమ్మల్ని స్టాండ్లో ఎవరికైనా ఇప్పుడు మన స్టాండ్ అయినప్పుడు మనకేదో తెలుసు కదా.
స్టాండ్లో మన స్టాండ్లో అందరికీ తెలుసు.
మిమ్మల్ని ఏమనేవాళ్ళు మామూలుగా? దానివల్ల ఈడు ఒక పిచ్చి అనేవాళ్ళ?
అట్టని కాదు, నువ్వు ఎందుకు పోయి సినిమాలో చేరలేదు, ఎంకరేజ్ చేసిన వాళ్ళే, నువ్వెందుకు జబర్దస్త్లోకి పోలేదు అంటే, ఇక్కడ జీవిత పోరాటంలో ఉన్నానయ్యా, ఇంటి దగ్గర వ్యవసాయం దాని దీన్ని పోవాలని కూడా ఆడపోయి మనం కొత్తగా ఎతికి మనకు పరిచయం లేని వ్యక్తులతో మనం ఏమి ఇది అనుకునేది, ఎవరు ఎట్లా మోసం చేస్తారో తెలియదు, ధన ఆర్థికంగా నేనేమో వాళ్ళకి నేను ఇవ్వలేని పరిస్థితి, డబ్బు లేనిది ఎక్కడ అడుగు పెట్టేదానికి లేదు, అందువల్ల నేను నిలిచిపోయాను తప్పి ఇంకా నాకు మించి ఏమి ఇబ్బంది లేదు.
ఓకే, ఎంకరేజ్ చేసేవాళ్ళు. సూపర్.
చేరుకుంటే మాత్రము ఖచ్చితంగా సక్సెస్ అయ్యేవాడిని మొదటి నుంచి.
సో నాకు ముప్పై సంవత్సరాలుగా మీతో మాట్లాడాలని కానీ మాట్లాడే ధైర్యం కూడా నాకు లేదు. ఎందుకంటే మీరు మిమ్మల్ని చూస్తేనే ఎందుకో చాలా గొప్ప వ్యక్తిగా అనిపించిన ధైర్యం అయితే చాలట్లేదు నాకు. వాస్తవం చెప్తున్నా, ఇప్పుడు ఆపి ఆ బిల్ల గురించి అడగాలంటే కూడా నాకు ధైర్యం చాలేదు కదా వాస్తవంగా. కానీ మీరు ఈ విజిల్ వేస్తూ మొన్న ఒకరోజు కనిపించేటప్పటికి ఆశ్చర్యపోయినాను నేను. సో నాకు యూట్యూబ్ ఛానల్ ఉండిన దానివల్ల, ఆ విజిల్ చూసిన దానివల్ల మీరు నాకు డైరెక్ట్గా పరిచయం లేకపోయినా మిమ్మల్ని ముప్పై సంవత్సరాలు చూస్తాను, మిమ్మల్ని మాట్లాడించాలని అనిపించి మాట్లాడించాను. ఈ తిరుపతిలో నాకు తెలిసి ఈ బిల్ల మీరు బిల్ల పెట్టుకొని, ఈ బ్యాచ్ నెంబర్ పెట్టుకొని, ఆ డ్రెస్ కోడ్ ఎప్పుడు చూసినా ప్యాంటు షర్టు మీరు యూనిఫామ్లోనే కనిపిస్తారు. మీ ఆటో కూడా ఒక స్పెషల్గానే అంతా ఎప్పుడు చూసినా సరే అది కొత్త బండి లాగానే చూస్తూ ఎక్కడ ఒక డస్ట్ కూడా లేకుండా ఏ వన్ ఆటో డ్రైవర్గా కనిపిస్తుంటారు. ఎంతమంది చూసి మీరు నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నారు.
మనమే కాదు శుభ్రంగా ఉండడం, మన ఆటో కూడా శుభ్రంగా ఉండాలా.
అదే
మన బాగుంటే ఆటో బాగుంటుంది, ఆటో బాగుంటే ఇల్లు బాగుంటుంది, మన ఇల్లు బాగుందంటే పరిసరాలు కూడా బాగుండాలా అని కోరుకునే వ్యక్తిని నేను. కాబట్టి నా శరీరం చూసుకోవడం కాదు, దాన్ని చూస్తేనే అది నన్ను చూస్తుంది. ఇంకా చెప్పాలంటే మొదట భార్య అని చెప్పాలనుకుంటే నాకు ఆ ఆటోనే. రెండో భార్య తాళి కడితే మొదటి భార్యకు వచ్చి పరిశుభ్రం ప్రతిరోజు కడుగుతూ ఉంటాను, నేను శుభ్రం చేసుకుంటూ ఉంటాను. కాబట్టి అది గట్టిగా ఉంటేనే వీళ్ళందరూ మనం గట్టిగా ఉంటాము.
ఓకే. ఏ ఎందుకు మామూలుగా తల్లి ఇప్పుడు ఒక్కొక్కరు వర్షం నాకు తల్లి లాంటిది ఆటో నేనంటే మీరు భార్యకి పోల్చారు, నేను తల్లి అనుకుంటాను.
అవును,
ఎందువల్ల అటు పోల్చారు?
తల్లిని పోల్చేది ఎందుకు అంటే, తల్లిని పోల్చి తండ్రిని ఇంటి దగ్గర వదిలేసి వస్తాం. భార్యని పోల్చమంటే కూడా పెట్టుకున్న మనతో కూడానే తిరుగుతూ ఉంది కాబట్టి నేను భార్యగా పోల్చాను
ఓకే, సూపర్. అది మీ ఇంటెన్షన్ అనమాట అది అట్లా.
అంతే.
ఓకే,
నేను భార్యగా పోల్చినానంటే నన్ను సాగుతూ ఉంది, ఇల్లును సాగుతూ ఉంది, తల్లిగా కూడా చెప్పుకోవచ్చు, నా తల్లి అని చెప్పచ్చు.
అది తప్పులే మీ వర్షం. ఓకే,
నేను దాని మీద రాబోయే అక్షరాలు కూడా ఏం రాసే, జీవిత నౌక, అక్షయ పాత్ర. ముందర వెనక రాయాల, సమయం లేదు, సమయం దొరికినప్పుడు దాన్ని చేయాలనే ఉద్దేశంతో ఉన్నాను.
ఇది పిల్లన గృహ మాదిరిగా వచ్చేది. ఇప్పుడు అది ఎక్కడో మైనస్ అయింది. ఈ మాదిరిగా
రావట్లేదు. ఒక ఈ కళలు చూపించారు కదా, ఈ ఏది మిమిక్రీ, ఒక మంచి పద్యం ఒకటి, రామారావు పద్యం ఒకటి పాడండి. మీరు ఆ కళలు కూడా ఉన్నాయనుకున్నా, అన్నీ చూపించడం ఒకే రోజు కాదు కదా, ఈ పద్యం ఒకటి చెప్పి ముగిస్తాను.
ఉన్నాయి. రా రామారావు పద్యమని కాదు, పాట వెంకట వెంకటేశ్వర స్వామిదే.
ఏదో మీకు ఏదైనా సరే.
అది ప్యాంట్ అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది. వెంకటేశ్వర స్వామి పాట ఒకటే. అది ఘంటసాల గారిని వెంకటేశ్వర స్వామి ముందర కూర్చొని పెట్టి పాడిన పాట మీరు చూశారో లేదో, శ్రీ వెంకటేశ్వర మహిత్యం సినిమాలో
వెంకటేశ్వర మహత్య సినిమాలో
అతనికి ఒక్కరికి, ఆ సినిమాకి ఒక్కరికే అవకాశం ఏర్పడింది. మిగతంతా సెట్టింగే, మిగతా బయట తీసిన అన్నమయ్య వాళ్ళంతా సెట్టింగే. ఇది మాత్రం ఆయన దగ్గర కూర్చొని పాడింది. పాట ఏమిటంటే, నీళ్ళు తీసుకుంటాను. శేషశైలవాస శ్రీ వెంకటేశ, శేషశైలవాస శ్రీ వెంకటేశ, శయనించుమాయ్య శ్రీ చిద్విలాస, శేషశైలవాస శ్రీ వెంకటేశ. శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలు మంగకు అలుకరానీయకు, శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలు మంగకు అలుకరానీయకు. ముద్దు సతులిద్దరిని ఇరువైపులా చేర్చి, ముద్దు సతులిద్దరిని ఇరువైపులా చేర్చి, మురిపించి లాలించి ముచ్చటల దేల్చి, శేషశైలవాస శ్రీ వెంకటేశ. పట్టుపానుపు పైన పవళించర స్వామి, భక్తులందరూ నిన్ను ప్రస్తుతించి పాడ చిరునగవులొలుకుతూ నిదురించు నీ మోము, చిరునగవులొలుకుతూ నిదురించు నీ మోము, కరువు తీరగాంచి తరింతుము మేము శేషశైలవాస శ్రీ వెంకటేశ.
సూపర్ ఉందన్న. ఇంత టాలెంట్ పెట్టుకొని
పొట్ట అదిమేస్తుంది ఈడ. నాకు కూర్చుని పోవాలంటే.
ఫ్రెండ్స్ చూసారా, అన్న బిల్రాజ్ అంటారు అందరూ. మా తిరుపతి స్టే మొత్తం auto drivers Korlagunta auto stand అన్నది తిరుపతిలో ఎవరిని టచ్ అయినా బిల్రాజ్ అంటే తెలియని వాళ్ళు వీ- వీలే నైంటీ పర్సెంట్ ఎవరికి ఆ, తెలియని వాళ్ళు ఉండరు.
Korlagunta auto stand.
ఆ బిల్రాజ్ అనే బ్రాండ్ ఈయన ఆటో డ్రైవర్గా. ఈ చూశారు కదా బిల్రాజ్ అని ఎందుకు వచ్చిందో. సో నేను కూడా ఆర్టిస్టే కానీ ఆయన అంత కళలు నా దగ్గర లేవు. సో ఆటో డ్రైవర్లలో ఎన్ని కళలు ఉన్నాయని బయట పెట్టడానికి నా ఈ ప్రోగ్రాం. మా ఆటో సోదరులు ఎంతమంది ఉన్నా ఆ కళలు బయట తీసుకొని రావాలని, ఎంతమంది ఆటో డ్రైవర్లను కలవాలని చెప్పి ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశాను. సో మరిన్ని ఆ వీడియోలతో మరి ఇంకొకసారి మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ మా వరద వ్యవసాయం ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని ఆదరించండి ప్లీజ్.